నేల మీద పగిలిన గాజు ముక్కలు, నీ పేరుతో ఇంకా వెలుగుతున్న ఫోన్, చివరి గొడవ మళ్ళీ మళ్ళీ గుర్తొస్తోంది. నా మెదడులో ఒక ప్రమాదంలా. నువ్వు ఇక చాలు అన్నావు. తలుపు వేసినప్పుడు ఇల్లు మొత్తం అదిరింది. నేను అక్కడ వణుకుతూ నిలబడ్డాను, నేనెవరో నాకే తెలియదన్నట్లు. గుండె గొంతులోకి వచ్చింది, శ్వాస సైరన్లా వినిపిస్తోంది. నువ్వు విసిరిన ప్రతి మాట ఇంకా మండుతూనే ఉంది, మండిపోతోంది. పట్టుకోవడానికి ప్రయత్నించాను, నువ్వు నా చేతులను లాగేశావు. ఈ ప్రేమ అగ్నిజ్వాలల్లో కాలిపోయింది, ఈ విచ్ఛిన్నంలో కాలిపోతోంది, ఈ విచ్ఛిన్నంలో కాలిపోతోంది. నువ్వు వీపు తిప్పావు, దూరంగా వెళ్ళిపోయావు. నన్ను ఈ పరిణామాల మధ్య వదిలేసి ఈ చీకట్లో అరుస్తూ. ప్రతి వాగ్దానం, ప్రతి ప్రమాణం నేల మీద బూడిదగా మిగిలాయి. ఈ ప్రేమ అగ్నిజ్వాలల్లో కాలిపోయింది, ఈ విచ్ఛిన్నంలో కాలిపోతోంది. గడియారం త్రిన్ కొట్టింది, నీడలు గోడపై పాకుతున్నాయి. నీ పరిమళం మసకగా ఉంది, కానీ అది అన్నిటికంటే బిగ్గరగా వినిపిస్తోంది. ఫోటోలన్నీ చింపేశాను. గోడపై మేకుల గుర్తులు అలాగే ఉన్నాయి.
కానీ నేను బయటకు తీయలేను నువ్వు నా నుండి దొంగిలించిన నా భాగాన్ని.
చేతులు తల మీద పెట్టుకున్నాను, గోళ్లు అరచేతిలో గుచ్చుకుంటున్నాయి. నువ్వు మన బంధం ముగిసింది అన్నావు, ఒక నిశ్శబ్ద బాంబులా.
ఇప్పుడు ప్రతి గుండె చప్పుడు పగిలిపోతుందేమో అనిపిస్తుంది.
నేను ఈ నిశ్శబ్దాన్ని గోళ్లతో గీకుతున్నాను, అది నేను పోరాడగలిగేది అన్నట్లు. కానీ నువ్వు అప్పటికే మైళ్ళ దూరంలో ఉన్నావు,
అందుబాటులో లేవు, కంటికి కనిపించకుండా. ప్రేమ అంటే ఇదే అయితే నాకు రెండోసారి వద్దు! దాన్ని కూలిపోనివ్వు, దాన్ని కాలిపోనివ్వు. వెనక్కి తిరగమని నేను నిన్ను వేడుకోను.